నమస్కారం అండి. Welcome to my channel Suji's ideas. ఈరోజు నేను మీకు ఒక డిఫరెంట్ చిత్రాన్నం చేసి చూపించాలనుకుంటున్నానండి. అదేంటంటే masala chithrannam. ఈరోజు మనము masala chithrannam ఎలా చేసుకోవాలో చూద్దామండి. ముందుగా మిక్సీ జార్ తీసుకొని అందులో ఒక కాల్ కప్ పచ్చి కొబ్బరి తీసుకుందామండి. అందులో ఒక హాఫ్ స్పూన్ ఆవాలు, ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర, అలాగే కరివేపాకు ఒక నాలుగు ఆకులు మాత్రమేనండి. మనం చేస్తుంది కొంచెం రైసే కాబట్టి ఒక నాలుగు ఆకులు, అలాగే కొంచెం కొత్తిమీర. నేను ఒక టూ హండ్రెడ్ గ్రామ్ రైస్కి మసాలా ప్రిపేర్ చేస్తున్నానండి. ఇప్పుడు ఇందులో మూడు పచ్చిమిర్చి కూడా వేసుకుందాము. అలాగే అల్లం కొంచెం ఒక అంగుళం ముక్క వేసుకుందామండి. వీటిని కాస్త బరకగా గ్రైండ్ చేసుకుందామండి. నేను చూపించాను కదా, అలా గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద బాణలి పెట్టి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుందామండి. ఇంకా ఆయిల్ ఎక్కువ తినే వాళ్ళు ఇంకా కాస్త ఎక్కువే వేసుకోవచ్చు. అందులో ఒక గుప్పెడు పల్లీలు వేసి ఫస్ట్ కాసేపు వేయించుకుందాము. తర్వాత శనగబ్యాళ్ళు, ఉద్దిబ్యాళ్ళు, జీలకర్ర, ఆవాలు వేసి వేయించుకుందాము. అవి చిటపట్లాడేదాకా. అందులో కాస్త ఇంగువ వేసి అది కూడా వేయించుకుందాము. అలాగే కరివేపాకు వేసి అవన్నీ ఒకసారి టాస్ చేసుకుందాము. ఇప్పుడు మనం పేస్ట్ చేసినటువంటి ఆ మసాలాను అందులో వేసుకొని అది పచ్చివాసన పోయేదాకా వేయించుకుందాము. అందులో అలాగే కాస్త ఇప్పుడు కాస్త కొత్తిమీర వేసుకొని అవన్నీ బాగా వేగేదాకా వేయించుకుందాము. ఈ రైసు ఒక ఇద్దరికి ఫుల్గా సరిపోతుందండి. ఇప్పుడు పసుపు వేసుకుందాము. ఒక హాఫ్ స్పూన్ వేసుకుందాము. మీకు చూపించడం కోసం అలా చూపిస్తున్నానండి, నేను వేసేసాను. అది కూడా కాసేపు వేయించుకుందాము. తర్వాత ఒక స్పూన్ సాల్ట్ వేసుకొని వేయించుకుందాము. అది వేగిన తర్వాత అందులో ఒక మీడియం సైజు నిమ్మకాయ జ్యూస్ వేసుకుందామండి. ఇప్పుడు దాన్ని కాసేపు అట్లా వేయించుకుందామండి. ఎక్కువసేపు ఏమీ అవసరం లేదు. ఇప్పుడు అందులో మనము బాయిల్ చేసి ఆరబెట్టుకున్న రైస్ వేసుకుందామండి. ఆ రైస్ని అలా మొత్తం కలిపేసుకుందాము. మీరు కారము, ఉప్పు మీ టేస్ట్కి తగ్గట్టు మీరు కారం ఎలా తింటారో అలా వేసుకోండి. ఇప్పుడు ఉప్పు, కారం, పులుపు అంతా ఒకసారి టేస్ట్ చూసుకొని సరిపోతే దించేసుకొని సర్వింగ్ బౌల్లో సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన masala chithrannam రెడీ అండి. దీన్ని లెఫ్ట్ ఓవర్ రైస్తో చేసుకోవచ్చు, మార్నింగ్ టిఫిన్గా చేసుకోవచ్చు, లేదా దేవునికి నైవేద్యం పెట్టాలంటే ఫ్రెష్గా చేసుకొని అప్పటికప్పుడు చేసుకోవచ్చు. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.